కేజీబీవి ఉద్యోగినుల పెన్షనర్ల తరపున పిఆర్టీయు తెలంగాణ అనే ఉపాధ్యాయ సంఘం తరపున పిఆర్సి కమిటీ అయినటువంటి చైర్మన్ గారికి ఈరోజు పే స్కేల్స్ సంబంధించి కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. నా పేరు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడిని. వీరు గారపాటి ఉమాకర్ రెడ్డి, పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర సంఘ అధ్యక్షులు. వీరు పర్వతి సత్యనారాయణ, పిఆర్టీయు తెలంగాణ ప్రధాన కార్యదర్శి. వీరు మంచిరెడ్డి అనంతరెడ్డి, పిఆర్టీయు తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఇతర జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గంతో ఇందాకే గౌరవనీయులైనటువంటి శివశంకర్ గారిని కలిసి మా సంఘం తరపున ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇప్పటికే ప్రపంచ కార్మిక సంస్థ ఐఎల్ఓ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ప్రతిపాదనలు మరియు ప్యారిస్ కాన్ఫరెన్స్ సంబంధించినటువంటి ప్రపోజల్స్ను దృష్టిలో ఉంచుకుంటే ఇన్సులేషన్ కూడా ఇన్ఫ్లేషన్ కూడా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది కాబట్టి ప్రజల జీవన ప్రమాణ స్థాయికి తగ్గట్టు ఉద్యోగుల జీవన ప్రమాణ స్థాయికి అంచనా వేసి యాభై ఒక్క శాతం అవసరంగా ఇప్పటికే ఐఎల్ఓ కానీ ప్యారిస్ కాన్ఫరెన్స్ కానీ రికమెండ్ చేసిన దాన్ని పిఆర్టీయు తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని మొట్టమొదటి ప్రతిపాదన పిఆర్టీయు తెలంగాణ తరఫున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ అన్ని రకాలైనటువంటి సదుపాయాలతో కూడిన ప్రాతినిధ్యం కూడా చేస్తూ అందులో పొందుపరిచినవి ఈరోజు గురుకులాల పాఠశాలలు, మోడల్ స్కూల్స్ ఈ రాష్ట్రంలో ఉన్నవి. వారందరికీ కూడా ఇతర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయుల వలె zero one zero double two zero two అనే హెడ్ ఆర్థిక పద్దు ద్వారా జీతాలు ఇవ్వాలని ఒక ప్రతిపాదనను పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ మరణించిన కుటుంబంలోని ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తుంది. మరి ఆ ఉద్యోగం వచ్చే కాలం చాలా జాప్యం జరుగుతుంది కాబట్టి ఆ ఉద్యోగం పొందే వ్యక్తికి కనీసం ఉద్యోగం వచ్చే నాటికి మినిమం టైం స్కేల్స్ ఉండాలని ఒక ప్రతిపాదన పెట్టాం. అంతేకాకుండా సంవత్సరం చివరంకంలో, అది నవంబరో డిసెంబరో, ఒక పేరెంట్ చనిపోతే ఉద్యోగి తప్పనిసరి పరిస్థితుల్లో కర్మకాండలు నిర్వర్తిస్తే సెలవులు లేనప్పుడు జీతం కోల్పోయి లాస్ ఆఫ్ పే కింద ఆ పదకొండు రోజుల పాటు ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది. మరి దాన్ని మానవీయ కోణంలో గమనించి ఈ కర్మకాండల సెలవులు పదకొండు రోజుల పాటు ఇవ్వాల్సిందిగా మేము ప్రతిపాదన పెట్టినాం. దీనివల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం పడదు ఆర్థిక పరమైనటువంటిది. అదేవిధంగా రాష్ట్రంలో గర్ల్ చైల్డ్ అమ్మాయిలు బడి మానేస్తున్నారని గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఆరు ఏడులో ప్రతి మండలంలో రెండు వందల మంది బాలికలు చదివే కస్తూర్బా గాంధీ పాఠశాల నెలకొల్పింది. అందులో విద్యాబుద్ధులు నేర్పిస్తున్న మా సోదరిమణులు సిఆర్టీలు, పీజీసీఆర్టీలు, ఏఎన్ఎంలు, పీఈటీలు, స్పెషల్ ఆఫీసర్లు, ఎస్ఓలకు ఈ పిఆర్సీలో ఖచ్చితంగా minimum time scales proposal government కు పంపాల్సిందిగా శివశంకర్ గారిని కోరినాం. అదేవిధంగా అక్కడ ఒక కేర్ టేకర్ అనే ఎంప్లాయ్మెంట్ ను కూడా అరేంజ్ చేయమని కూడా మేము శివశంకర్ గారికి చెప్పడం జరిగింది. ఇవన్నీ కాకుండా సిపిఎస్ కు సంబంధించి గతంలో పిఆర్సి ప్రకటిస్తే ఎరియర్స్ అంటే గవర్నమెంట్ ఇచ్చే టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కాకుండా ఎరియర్స్ ఏదైతే ఉంటుందో ఆ టెన్ పర్సెంట్ ను వాళ్ళు ఎట్లాగో పట్టుకొని మిగతాది నగదుగా ఇవ్వమని కూడా మా యొక్క పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం సిపిఎస్ ఉద్యోగుల తరఫున రికమెండ్ చేయడం జరిగింది. ఇంకొక విషయం, ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు కంటే ముందు అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే ఉద్యోగస్తులుగా ఎంపిక కాబడి అప్పుడున్న ప్రభుత్వ అలసత్వం వల్ల నియామకం కాబడలేదో వాళ్ళందరూ కూడా ఇవాళ సిపిఎస్ లోకి నెట్టివేయబడ్డారు. మరి వీరిని గత గవర్నమెంట్ ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యాభై ఏడు బై నాలుగు, యాభై ఏడు బై ఐదు అని రెండు జీవోలు ఇస్తూ one nine two thousand four కంటే ముందు అంటే సిపిఎస్ విధానం అమల్లోకి రాకన్నా ముందు ఎంపిక అయినటువంటి అంటే అపాయింట్మెంట్ అయినటువంటి ఉద్యోగులందరికీ పాత పెన్షన్లోకి తెస్తూ వారు దాచిపెట్టుకున్న టెన్ పర్సెంట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూట్ చేసిన టెన్ పర్సెంట్ ను మళ్ళీ వెనక్కి తిరిగిస్తామని ఆ మెమోలు ఇవ్వడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా దాన్ని వినలేదు, ఉద్యోగుల బాధను పట్టించుకోలేదు. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల ప్రభుత్వం కాబట్టి ఈ టూ థౌజండ్ త్రీ డిఎస్సి ఉపాధ్యాయులు లేదా టూ థౌజండ్ త్రీలో అపాయింట్ అయిన ఇతర ఉద్యోగులందరికీ కూడా యాభై ఏడు బై నాలుగు, యాభై ఏడు బై ఐదు మెమోలు అమలు చేయవలసిందిగా కూడా గవర్నమెంట్ కు పిఆర్సీ కమిషన్ ను రికమెండ్ చేయమని విజ్ఞప్తి చేశాము.
అదేవిధంగా ఇవాళ హెచ్ఆర్ఏ ఇంటి అద్దె ఇది ఒక్కొక్క దగ్గర ఒక రకంగా ఉంది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు శాతం ఉంది, కొన్ని చోట్ల పద్నాలుగు శాతం, కొన్ని చోట్ల పన్నెండున్నర శాతం ఉంది. ఈ ఉద్యోగి ఎవరైనా ఉద్యోగి కాబట్టి రిమోట్ అంటే చాలా ఇంటీరియర్ లో పనిచేసే ఉద్యోగులకు కూడా హెచ్ఆర్ఏ ఇంటి అద్దెను పెంచితే వాళ్ళెవరు కూడా అసంతృప్తికి లోను కాకుండా ఉంటారని ఈ రిమోట్ అలవెన్స్ ను కూడా మా యొక్క పిఆర్టీ తెలంగాణ సంఘం మాత్రమే ఇవాళ పిఆర్సీ కమిటీకి ప్రతిపాదన చేసింది. గతంలో ఏజెన్సీ ఏరియాలో పనిచేస్తున్నటువంటి టీచర్లకు, ఉద్యోగులకు ఏజెన్సీ అలవెన్స్ ను గత పిఆర్సీలో జీవోలు ఇచ్చిండ్రు కానీ అమలు చేయలేదు. ఈసారి మళ్ళీ వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా పర్ఫెక్ట్ జీవోలు ఇస్తూ జీవో వచ్చిన రోజు నుంచే అమలయ్యేటట్టు కూడా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయాల్సిందిగా పిఆర్సీ కమిషన్ కు మేము సూచించినాం. ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇవాళ పిఆర్సీ వస్తే పే స్కేళ్లలో అందరికీ హెచ్చులు ఉండాలి, కానీ సెకండరీ గ్రేడ్ టీచర్ మరియు స్కూల్ అసిస్టెంట్ టీచర్లు వీళ్ళ ఇద్దరి మధ్యన రెండు వేల ఏడు తర్వాత ఇరవై నాలుగు వచ్చేసరికి దాదాపు మూడు స్టేజెస్ మూడు స్టేజెస్ డిఫరెన్స్ వచ్చింది, వ్యత్యాసం. దాన్ని తగ్గించాలంటే ఎస్జిటిల స్కేల్స్ పెంచాలని పెంచినటువంటి స్కేల్స్ ను మేము ఈ ప్రతిపాదనలో పొందుపరచడం జరిగింది. ఇలా గురుకులాలకు సంబంధించినటువంటి ప్యారిటీ స్కేల్స్ ను కూడా పిఆర్సీ కమిషన్ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం రికమెండ్ చేయాల్సింది కూడా గురుకులాల ఉపాధ్యాయుల తరఫున ప్యారిటీ స్కేల్స్ కూడా మేము ప్రతిపాదన.